M NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ కలల రాజధాని అమరావతి వేశ్యల రాజధాని అని సాక్షి ఛానల్ డిబేట్ లో నీచంగా మాట్లాడిన జర్నలిస్ట్ కృష్ణన్ బాబు మాట్లాడిన కొమ్మినేని శ్రీనివాసరావు అలాగే సాక్షి ఎండి వైఎస్ భారతిపై కఠినంగా చర్యలు తీసుకునేలా కేసులు నమోదు చేయాలని MANDAPETA నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మహిళా నేతలు MANDAPETA పట్టణ ఎస్ఐకి రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ దళిత నేతలు మందపల్లి సుధారాణి, గోసాల సుజాత, మరో మహిళా నేత వాకచర్ల శ్రవంతి మీడియాతో మాట్లాడుతూ జర్నలిస్టులు అయ్యుండి కృష్ణంబాబు, కొమ్మినేని శ్రీనివాసరావు ఆంధ్రుల కలల రాజధాని అమరావతిపై అసూయతో అమరావతి రాజధాని కాదని వేశ్యల రాజధాని అని మాట్లాడటం వారి అహంకారానికి పరాకాష్ఠని మండిపడ్డారు. అమరావతి మహిళలతో పాటు రాష్ట్రంలో మహిళలందరినీ కించపరిచిన ఇటువంటి దుర్మార్గులపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. సాక్షి ఛానల్ ఎండీ అయిన వైఎస్ భారతి ఉండేది కూడా అమరావతిలోనే కదా. ఆమె ఛానల్ ఎండీగా సాటి మహిళగా ఇటువంటి దుర్మార్గుల్ని ప్రోత్సహించడం పట్ల వారు మండిపడ్డారు. మహిళల్ని కించపరిచేలా మాట్లాడిన కృష్ణబాబు, కొమ్మినేని శ్రీనివాసరావుపై వైఎస్ భారతిలపై కేసులు నమోదు చేసి న్యాయపరంగా కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.
అలాగే ఒక మహిళ అయి ఉండి తను కూడా ప్యాలెస్ అక్కడ అమరావతిలో ప్యాలెస్ కట్టుకుందండి. ఆవిడ కూడా అక్కడ ఉంటుంది. అంటే ఆవిడ కూడా ఎటువంటిదండి, ఆమె కూడా అందులో ఉందా? కానీ మేము తెలుగుదేశం పార్టీ మహిళలుగా మేము అటువంటి వాటిని ఎంకరేజ్ చేయం కాబట్టి మేము ఆ మాట ఉపయోగించట్లేదు. అది ఆవిడకి బుద్ధి ఉండాలి. ఆ మాట అనేటప్పుడు ఏంటంటే నేను కూడా అక్కడ ఉన్నాను కదా అమరావతిలో, నేను కూడా ఆ ఊరికి చెందిన దాన్నే కదా, అక్కడ కూడా నాకు ఇల్లు ఉంది కదా, నేను కూడా ఆడదాన్నే కదా, ఒక ఆడవాళ్ళని అలా అవమానపరచకూడదని బుద్ధి లేకుండా తను ఏంటంటే ఆడవాళ్ళని అవమానపరిచింది. కాబట్టి ఇమీడియట్గా ఆ టీవీ ఛానల్ని, సాక్షి టీవీ ఛానల్ని, అలాగే విమర్శించినటువంటి కృష్ణంరాజు గారిని, కొమ్మినేని గారిని, అలాగే వైఎస్ భారతి గారి మీద మీరు కేసు ఫైల్ చేయాలని, వారికి తగిన బుద్ధి చెప్పాలని MANDAPETA పట్టణ పోలీస్ స్టేషన్కి వచ్చి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. ఎందుకంటే ఈ నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో వైఎస్ భారతి గారు ఎండీగా ఉన్నటువంటి సాక్షి ఛానల్లో కృష్ణంరాజు గారు అలాగే కొమ్మినేని గారిని కూర్చోబెట్టి మహిళలపై, అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అసభ్యకరమైన మాటలు మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి గృహాలని వేసి గృహాలని, ఆడవారందరూ వేసీలని, అక్కడ ఎయిడ్స్ ఎక్కువ ఉందని రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ అమరావతిలో ఉన్నటువంటి మహిళలను అవమానపరచడమే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా అవమానపరిచారండి. ఒక భారతి గారు ఒక మహిళ అయి ఉండి మహిళలపై ఇటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఆవిడ కూడా మనకి అమరావతిలో ప్యాలెస్ ఉందండి, ఆవిడ కూడా అక్కడ ఉంటున్నారు. కాబట్టి ఆవిడ కూడా ఆ జాతికి చెందిందని మేము అనము. ఎందుకంటే మా పార్టీ మాకు అటువంటివి నేర్పించలేదు, ఆవిడ ఆలోచించుకోవాలి. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఆవిడపై, అలాగే ఆ ఛానల్లో మాట్లాడినటువంటి కొమ్మినేని గారిపై, అలాగే మన కృష్ణం గారి పై కూడా కేసు నమోదు చేయాలని మేము పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగిందండి. వారిని కేసు నమోదు చేసి ఆ ఛానల్పై కఠిన చర్యలు తీసుకోవాలని, అలాగే వారిద్దరిని అరెస్ట్ చేసి వాళ్ళిద్దరికి బుద్ధి చెప్పి మరొకసారి ఇటువంటి వ్యాఖ్యలు పునరావృతం కాకుండా చూసుకోవాలని అందరినీ కోరుకుంటున్నానండి. దీంతో సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. నిన్న జరిగిన ఈ కార్యక్రమం అందరికీ తెలుసున్నదేనండి. డిబేట్ ప్రోగ్రామ్ అనమాట. సాక్షి ఛానల్లో కొమ్మినేని శ్రీనివాస్ గారు, కృష్ణంరాజు గారు సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటైనటువంటి వ్యాఖ్యలు అయితే చేయటం జరిగిందండి. అమరావతి మహిళల్ని అన్నట్టే కాదు, మొత్తం రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ కూడా ఇది వేశ్యల రాజధాని అని మనం ఎంతో నిర్మించుకున్నటువంటి ఈ అమరావతికి భూములు ఇచ్చారు ఆ మహిళలందరూ కూడా. అంతటి మహిళల్ని కూడా వేశ్యలు అని అనటం జరిగిందండి. అలా అనటం అయితే మేము నిరసిస్తున్నాము. మేము అందరం కూడా ఇక్కడ పట్టణం పోలీస్ స్టేషన్కి వచ్చి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. ఈ చర్యనైతే మేము ఖండిస్తున్నాం. మేము ఇంతవరకు అందరూ ఖండించారు ఈ వ్యాఖ్యలను అయితే, కానీ ఒక ఆ పార్టీ మాత్రమే ఖండించడం జరగలేదు. అలాగే సాక్షి ఛానల్లోనే ప్రసారం అయిందండి. కానీ ఇంతవరకు కూడా ఇలా జరిగింది, మేము తప్పుగా ప్రవర్తించామని కూడా మేము వాళ్ళ మాట కూడా ఒప్పుకోలేదు. ఇంతవరకు ఏం చెప్పారు వీళ్ళందరూ కూడా, మా అక్కలు మా చెల్లెళ్ళు ఇటువంటివి కూడా చెప్పుకుని వచ్చారు. ఇలాంటి అక్కలు చెల్లెళ్ళండి ఈరోజు ఇటువంటి మాటలు మాట్లాడేది మనం వేశ్యల రాజధాని అని అనటం ఎంతవరకు సమంజసం? ఇది కరెక్ట్ కాదు కదా. మేము అందరం ఖండిస్తున్నామండి. ఖండించడానికి వచ్చి ఇక్కడికి వచ్చి నిరసన తెలియచేస్తూ మేము కంప్లైంట్ ఇవ్వడానికి అయితే వచ్చామండి. టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఎస్ఐ గారికి ఫిర్యాదు అయితే ఇవ్వడం జరిగిందండి. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని అయితే మేము అందరం కోరుకుంటున్నామండి. మా మహిళలందరి తరపున కూడా మేము కోరుకుంటున్నాం. వాళ్ళని అయితే గట్టిగా శిక్షించాలని అయితే మేము కోరుకుంటున్నాం.
మరి గత వైసీపీ పరిపాలనలో చేసిన మరి ఏ అసలు రాజధాని లేదన్న దాని దగ్గర రాజధాని చేసి అదే రాజధాని ఈ రోజున డిబేట్ మీలో వేసే రాజధాని అని పేరు పెట్టడం, మరి ఇచ్చిన వారు కూడా వేసలే అన్నాం. మరి గత ప్రభుత్వంలో ఓటు వేసిన మహిళలే అందరూ, అదే మహిళల్ని వేస మహిళలు అనడం ఎంత కించపరచడం, అది ఒక చెల్లి ఉంటది. అలాగే కృష్ణరాజు గారు ఏంటి, మరి కొమ్మినేని వారు ఏంటి, మరి వారి భార్యలు వారి బిడ్డలు కూడా అందులో ఉన్నారు. అయినప్పటికీ వారిని కూడా అందులో సమాన భాగంగానే వారు వేశ్య గృహం కింద వేశ్యల కింద మరి వారు ఉంటున్నారని వారు ఎంతగానో ఖండించారు. మరి అది మేము తప్పు పడుతున్నాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఒక దేవతలుగా దేవత రాజ్యంగా వారు భావిస్తూ మరి దానికి మంచి పేరు పెట్టి అమరావతిని ఎంతగానో పునరుద్ధరించాలని వారు అనుకుంటే ఇటువంటి వ్యాఖ్యలతో మరి మమ్మల్ని కించపరుస్తున్నారు. కాబట్టి కృష్ణరాజు గారిని, కొమ్మినేని గారిని అరెస్ట్ చేసి ఇటువంటి మాటలు ఎన్నటి మాట్లాడకుండా వాటి మీద పరీక్ష చేసి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.